Hydraa ఎప్పుడూ పేదల పక్షపాతిగానే ఉంటుందని కమిషనర్ ఏవి రంగనాథ్ పునరుద్ఘాటించారు. Hydraa విజన్ అండ్ ఎజెండా అనే అంశంపై ట్విట్టర్ వేదికగా ఫ్యాక్ట్ చెక్ తెలంగాణ ఏర్పాటు చేసిన ప్రశ్నలు జవాబులు కార్యక్రమంలో కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదివారం వర్చువల్గా పాల్గొన్నారు. దేశ విదేశాల నుంచి అనేక మంది అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. రంగనాథ్ వెల్లడించిన అంశాల్లో కీలకమైనవి ఇలా: హైడ్రాకు 169 పోస్టులు శాంక్షన్ చేయగా ప్రస్తుతం 45 మంది సిబ్బందే ఉన్నారు. వీరికి అదనంగా 2000 మంది అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు వచ్చిన ఫిర్యాదులు 20,000 దాటాయి. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం సిబ్బందిని పెంచడంపై దృష్టి పెట్టింది. రానున్న రోజుల్లో hydraa ప్రభావం ప్రజల్లోకి బలంగా వెళుతోంది. ఇప్పటికే ప్రజలు మాపై నమ్మకం పెంచుకుంటున్నారు. ప్రజావాణిలో ఫిర్యాదు చేయడానికి ఫిర్యాదుదారులు తెల్లవారుజాము నుంచే ఎదురు చూస్తుండడమే దీనికి నిదర్శనం. బాధితుల కోసం త్వరలోనే ప్రభుత్వం ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ విధానాన్ని అమల్లోకి తీసుకురానుంది. Hydraa ఏర్పాటుకు ముందు నాటి కట్టడాల్లో నివాసాల జోలికి వెళ్ళం. ఇది అనుమతి తీసుకొని కట్టినా, అనుమతి తీసుకోకుండా కట్టినా వాటిని కూల్చం. ఇదే విషయాన్ని పదే పదే స్పష్టం చేస్తున్నాం. చెరువులకు గతంలో ఫెన్సింగ్ వేసినా కూలగొట్టి ఆక్రమించారు. ఈ నేపథ్యంలోనే ప్రజల్లో అవగాహన కల్పించడానికే ప్రాధాన్యమిస్తున్నాం. పార్కుల్లో ఆక్రమణలు తొలగించినప్పుడు ఫెన్సింగ్ వేసి బోర్డులు ఏర్పాటు చేస్తున్నాం.